Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏం చెప్తుంది అన్నట్టు మాకు కూడా గుర్తుండే కదా బాబు. మూడు నెలలు అవుతుంది కదా ఆమె పోయి, మేము ఆమె ఏం చేస్తుంది చెప్పు. మూడు నెలలు అవుతుంది కదమ్మా, మేము చేస్తాను, నీకు అన్న మాట నిలబెడతాను అనుకుంది. మేము నిలబెడతామని ఆశపడ్డాం కానీ ఇట్లా మోసం చేస్తుందని అనుకోలేదు. అని చాలా ఇది ఉండే, మంచి మనసు ఉండే మాకు. చాలా అంటే చాలా ఇది ఇదైపోతుంది. ఆమె ఎందుకు ఇట్లా అయిపోయింది, ఇంత చిన్న ఏజ్లా ఇట్లా అయిపోయింది. వాళ్ళ డాడీ పేరు నిలబెట్టింది అనుకున్నాం మేమైతే. వాళ్ళ డాడీ ఎమ్మెల్యే లేకుండే ఆయన కూడా చేసిండు కదా, బాగానే చేసిండు, ఈమె కూడా చేస్తుండొచ్చు మా బస్తీకి అనుకున్నాం. కానీ ఈమె ఇట్లా తొందరగా ఇట్లా అయిపోతుంది అని అనుకోలేదు.
చాలా మంచిదండి.
అట్లా
చాలా ప్రతి పని అసలు ఏది అన్న ఏది చెప్పినా కానీ తప్పకుండా చేస్తుంటారు. మా కొడుకు ఇక్కడ డ్రైవర్గా చేసిండు.
ఇళ్ళలో కూడా వచ్చి కలిసిపోయినాం మేము.
గత సిక్స్ ఇయర్స్ కింద నా కొడుకు డ్రైవర్గా చేసిండు. మాట ఇచ్చారు అన్ని పనులు చేస్తామనేసి అని. చాలా మంచి వ్యక్తి. కానీ చాలా ఘోరం ప్రమాదకరమైన వార్త వినవలసి వచ్చింది. అసలు చాలా బాధాకరం విషయం. చాలా అంటే అసలు పొద్దున చాలా మంచి మనిషి.
చాలా బాధ అంటే చాలా బాధ అనిపిస్తుంది.
ఇంకా దానికన్నా ఇంకేం చెప్పలేము.
మంచిది చేస్తా అన్న మాట మీద ఇంకో మాట.
చివరిసారిగా ఎప్పుడైనా కలిసారా?
ఎలక్షన్లో అప్పుడు కలిసామండి. మా ఇంటికి వచ్చారు, అంతా సన్మానం చేసామంతా. అట్లా అనుకో చాలా బాగా చేసింది.
ఎట్లా ఉండేది అమ్మా లాస్ట్ అనేది?
చాలా
ఒక ఫ్రెండ్ లాగానే, ఒక చెల్లెలాగానే మాట్లాడేది, ఒక అక్కలాగా మాట్లాడేది. చాలా బాగా, చాలా చేసుకున్నారు,
మంచిగా మిమ్మల్ని రిసీవ్ చేసుకునేదా? మంచిగా
చాలా అంటే చాలా
చాలా రిసీవ్ చేసుకుంది. మేము వచ్చినా కానీ ఎప్పుడైనా కానీ తండ్రి లాగానే ఇంట్లోకి ఆఫీస్ వరకు రానిస్తుండే.
మా పిల్ల ఎదురుగానే మేమే పెద్దోళ్ళం, ఆమె మా ఎదురుగా పిల్ల ఇంత తొందరగా పోతుందని ఏమనుకున్నాను చెప్పు.
అట్లా.
కానీ చాలా అంటే చాలా, కానీ ఆ దేవుడు ఇంత జల్దీ ఇది అయిపోతుందని అనుకోలేదు. ఏం చేస్తాం.
ఎట్లా ఉండేదమ్మా లాస్ట్ ఎంత?
లాస్య గారు చాలా బాగుండే. ఫస్ట్ అయితే వాళ్ళ డాడీ డాడీ కూడా చాలా బాగా పనిచేస్తుండే మాకు. కంటోన్మెంట్ ఏరియా ఉండని ఏడికెళ్ళి బయటికి వెళ్ళినా రాని ఎవరన్నా బాగానే పని చేసిపిస్తుంది. చెప్పగానే పని చేస్తుండే మాకు. ఏదన్నా వచ్చి సమస్య చెప్తే కానీ మా మర్రోజే పంపిస్తాను మనిషిని పంపిస్తుండే వాళ్ళ డాడీ. ఇప్పుడు ఈమె వచ్చింది, ఈమె కూడా మేము పని చేసినామండి. ఆమె ఎంట ఆమె ఎంట ఉండి మేము కూడా పని చేసినాం. ఆమె కూడా మంచిగా వచ్చింది, గెలిచింది. మాకు చాలా ఆనందంగా ఉండే, మేము కూడా చాలా ఖుషి అయినాం. అంతా బస్సు వాళ్ళం అంతా ఒక్కటైనాం. కానీ ఇప్పుడు షాక్ ఎట్లా షాక్ వచ్చిందంటే మాకు పిచ్చి లేచినట్టుగా షాక్ వచ్చింది ఇప్పుడు మాకు. ఆమె కానీ ఆమె దగ్గర కూడా మేము వచ్చినాం, పని చేయ పని చేపిస్తామా అని. మాకు ఇట్లా ఇల్లు లేదమ్మా, మాకు రేషన్ కార్డు ద్వారా పింఛన్ నేను చేస్తామా అని బొజగొట్టేసి ఇట్లా చేసి మాకు ఇది చేసింది. లోపల కూర్చోపెట్టింది, వాటర్ ఇచ్చింది, తాగండి అమ్మా అని. ఇట్లా బాగానే ఆమె దగ్గర కూడా బాగుండుండే పాప. ఇప్పుడు దాకా అయితే మాకు అయితే ఏం లేదు.
ఎప్పుడు కలిసారు లాస్ట్? ఎప్పుడు కలిసారు మీరు?
పోయిన వారంలో వచ్చి కలిసినాం, నాలుగు రోజుల కిందికి.
ఏం చెప్పారు పోయిన వారం?
అదే మా ప్రాబ్లం కోసం వచ్చినాం మేము. అప్పుడప్పుడు వచ్చి కలిసిపోతాం. ఏమన్నా ప్రోగ్రామ్ ఉంటే మాకు మాకు ఫోన్లో వస్తుంది సార్, ఏమన్నా ప్రోగ్రాంలు ఉంటే. ఇప్పుడు మొన్న డాడీ ఫో ఉంటే మాకు ఫోన్ వచ్చింది, ఇట్లా తీసుకురామ్మా భోజనం ఉన్నది డాడీది అంటే, సరే మేడం అందరిని తీసుకొని వస్తామని మేము అందరం వచ్చి భోజనం గీజనం చేసేసి పోయినాం. ఆ రోజు కూడా కలిసినాం, పంతొమ్మిది తారీఖు నాడు కలిసిపోయినాం అంతే. మళ్ళీ కలవలేదు బాబు మేము అంతే. అని పని అంతా మంచిగానే చే నాలుగు రోజులు మూడు నెలలే నాలుగు నెలలనే ఆమె అంత బాగా ఉండే ఆమె. మేము అనుకున్నాం బాగానే వచ్చింది కంటోన్మెంట్ ఏరియాకి ఎమ్మెల్యే అనుకున్నాం, కానీ ఇంత తొందరగా ఇట్లా అవుతుందని అనుకోలేదు మేము. అట్లా
మీరు మీరేం చెప్తారు?
మేము ఇక్కడనే ఉంటాం కదా బాబు, ఇక్కడనే ఉంటాము. వాళ్ళ డాడీ చేసిండు మంచిగా మాకు, ఇదే బస్తీ.
పెరిగిందే ఇదే ఊరు మాది.
వాళ్ళ డాడీ కూడా మాకు నా నీళ్ళు, నల్ల నీళ్ళు, బోరింగ్ నీళ్ళు, ఏదైనా బాధలు ఉంటే చెప్పుకుంటే అన్నీ చేస్తుండే. మళ్ళీ వాళ్ళ డాడీ చనిపోతే ఈమె వచ్చింది అనుకున్నాం, ఈమె కూడా చేస్తుంది మాకు అన్నీ మాట ఇచ్చింది.
ఆసియా గారు అయితే చిన్నప్పటి నుండి తెలుసు మాకు.
చిన్న పిల్లప్పటి నుంచి వాళ్ళ డాడీ ఎంబడి వస్తుండే, చూస్తుండే, చేస్తుంది అనుకున్నాం బాబు. బాబు ఇంత జల్దీ ఇట్లా అయిపోతుంది అనుకోలే. మాకు అన్నీ చెప్పింది, మీకు ఏ బాధలు ఉన్నా మేము చేస్తా, మీరు బాధపడకుర్రి, ఇండ్లు కానీ కరెంటు కానీ రేషన్ కార్డులు కానీ ఏవి కానీ మీకు చేస్తామని అన్నీ మాట ఇచ్చింది.
మేము కాకగూడలోనే ఈడనే ఆసియా అయితే చాలా బాగుంటుండే.
చేసే టైంలోనే ఇట్లా అయిపోయింది బాబు.
మేము ఆయన ఆమె వెంట మేము పని చేసినాం, వాళ్ళ డాడీకే మేము పని చేసినాం.
మంచిగా మేము ఆమెను గెలిపించినాం, బస్తా అంతా ఒకటై ఆమె వెంట తిరిగినాం, గెలిపించినాం.
మేము ఆమెకని కాదు, వాళ్ళ డాడీ కూడా మేము పని చేసినాం.
మళ్ళీ డాడీని కూడా గెలిపించినాం, మళ్ళీ వాళ్ళ డాడీ తరపున మళ్ళీ ఆమెను కూడా గెలిపించినాం.
దాని తర్వాత వాళ్ళ డాడీ పోయిన తర్వాత ఇక ఈమె అయితే కొంచెం ప్రోగ్రామ్ ఉండే కదా, ఈమె కొంచెం సీట్ ఇవ్వాలని అది ఉండే.
మళ్ళీ మంచిగా చూసింది, మమ్మల్ని మర్యాదగా మాట్లాడింది, చేస్తామా అన్నది అన్నీ చెప్పింది. సడన్గా ఇట్లా అయిపోయింది బాబు, బాధ అనిపిస్తుంది చిన్న వయసులో.